ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సికి సంబంధించి ప్రాథమిక కీ అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రాథమిక కీ అయితే వచ్చింది. మైనర్ మాధ్యమ పరీక్షలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ప్రాథమిక కీ అయితే విడుదలైతే చేసింది ప్రభుత్వం. మెగా డిఎస్సికి సంబంధించిన మైనర్ మాధ్యమ భాషల పరీక్షల ప్రాథమిక కీని సో మంగళవారం విడుదలైతే చేస్తున్నట్లు కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి అయితే తెలిపారు. కన్నడ, ఒరియా, తమిళం, ఉర్దూ విభాగాలకు చెందిన కీ ఆ రోజు నుంచి వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉంటుందని ఒక ప్రకటనలో వెల్లడించారు. అభ్యంతరాలను తగిన ఆధారాలతో ఈ నెల 23 లోపు అందజేయాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు మనకి సాయంత్రం కల్లా ఈ ప్రాథమిక కీ అయితే రాబోతూ ఉందన్నమాట. డిఎస్సి పరీక్షలు జరుగుతున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కీ అయితే రాలేదు. ఇప్పుడే దీనికి సంబంధించి కీ అయితే మనకి ఈ రోజు అయితే విడుదలైతే చేయబోతున్నారు. సాయంత్రం కల్లా వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉంటుందని. సో ఎవరైనా సరే దీనికి సంబంధించి అబ్జెక్షన్ పెట్టినప్పుడు దానికి తగ్గ ఆధారాలు అయితే సిద్ధం చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.